Siddipet జిల్లా మర్కుక్ మండలం వరదరాజ్పూర్ గ్రామంలో బుధవారం మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వరదరాజ్పూర్ గ్రామంలో దాదాపు 2 నెలలుగా మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, వెంటనే అధికారులు స్పందించి గ్రామంలో నీటి సరఫరా పునరుద్ధరించాలని కోరారు. కాగా ఈ విషయం తెలుసుకున్న మండల ఎంపీడీఓ, ఎంపీఓ, ప్రభుత్వ అధికారులు వరదరాజపురం గ్రామానికి చేరుకుని నీటి సమస్యను వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు ధర్నా విరమించారు.
నాది మర్కుక్ మండల్ వరదరాజ్పూర్ గ్రామం. మా ఊరికి నెల 15 రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు లేవు. అదే 3 నెలల నుంచి ఇట్లా బాధపడుతున్నామని దేవుని దగ్గర ఒక బోరుండే, ఆ బోరుకు మోటార్ పెట్టిరు. ఆ మోటార్ ఎప్పుడు పెట్టిందంటే ఒక భక్తుడు ఇచ్చిన మోటార్, అది దేవునికి ఇచ్చిండు, నరేష్ బాబు అని ఇచ్చిండు. ఆయన మోటార్ను దీనికి మేము ఇదివరకు దాకా ఈ 10-15 ఏళ్ళు ఆయన వేసి 10-15 ఏళ్ళ నుంచి నిమ్మలంగా తాగినాం. దాన్ని మొన్నేం చేసిరంటే ఆ బోరుకు, ఆ బోరున్నది 300 ఫీట్ల లోతేసిరు. అది ఎయ్యంగా ఎయ్యంగా ఆ ఉసుక రాంగా రాంగా 200కు వచ్చింది. ఇప్పుడు 7 పైపులే నడుస్తున్నాయి అందులో. ఆ దానికి గవర్నమెంట్ వాళ్ళు కావాలని ఆడికెళ్ళి పైప్ లైన్ తెచ్చి ట్యాంక్ ఎక్కించారు. అది ఆడవసుడే తక్కువ, 200 ఫీట్ల లోపలికి రావాలి. ఈడ 300 గజాల జాగకెళ్ళి ట్యాంక్ ఎక్కాలి. అది 3 రోజులు నడిచింది. 3 రోజుల నుంచి అరవరకు నడిచిన మోటార్ ఆయన కాలిపోయింది. ఇప్పుడు ఈ 3 రోజులు ఇట్లా పోయింది.
గ్రామ ప్రజలు ధర్నా చేశారు. ఈ సమస్య ఈరోజే మా దృష్టికి వచ్చినందున ఈ 3-4 రోజులలో మేము వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. డిఈ గారిని, ఏఈ గారిని మేము అడగడం జరిగింది. త్వరలో 2-2 డేస్లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. 3 రోజుల పైప్ లైన్ ఎక్కువ డ్యామేజ్ ఉందట, అందుకే 2 డేస్ నుంచి రాలేదు.
ఇప్పుడు ఇస్తున్నాం.
మర్కుక్ మండలము వరదరాజపురము. కేసీఆర్ వచ్చినప్పుడు 15 ఏళ్ళ కోల మస్తు నీళ్ళు వచ్చినాయి. బట్టలు పిండుకున్నాం, బాత పిండుకున్నాం, ఇంట్లో బాలంత మనుషులు ఎల్ల తీసుకున్నాము. ఇప్పుడు ఎందుకు వస్తలేవు నీళ్లు? దీనికి ఏం పరిష్కారం చేస్తారు? మేము ఏ బావిలో పంట పోవాలి? ఇరిగి సావన్నా కాలు చేతులు ఇరిగి ఎవరు పెడతారు మాకు? కాలు చేతులు ఇరిగితే ఎట్లా ఎవరు పెడతారు? మరి ఎట్లా ఏం బతకాలి? ఈ ముసలోళ్ళది ఎట్లా, మాది ఎట్లా, ఎటురుకాలి? అప్పటిదాకా పానాలు జాతర అవుతున్నాయా? ఈ కాళ్ళ నొప్పులతో ఎటురుకాలి చెప్పుర్రి. ఆ కర్ణ సూదులు ఇప్పిస్తే కష్టం చేసుకోరాకుంటుంది. ఈ కరువు పని కురకాలి. కేసీఆర్ నీళ్లు రాక 3 నెలలు అవుతుంది, మొత్తం ఒక సుక్క కూడా వస్తలేవు. దీని పరిస్థితి ఏముంది? ఏం నిర్ణయం చేస్తారు?
సిద్దిపేట జిల్లా మండలము మర్కుక్కు, మాది వరదరాజపురం. నా పేరు అనసూయ. మాకు నీళ్ళు 3 నెలలు అవుతుంది మాకు కేసీఆర్ నీళ్ళు లేక. ఈ ముసల్దాన్ని పట్టుకొని ఎటు పోవాలి, ఏ బావిలో కొంటు పోవాలి, ఎటు ఉండాలి, మేము ఎట్లా ఎటు తెచ్చుకొని తాగాలి?
తింటాను కూడా నీళ్ళు లేవు అసలు. మేము అన్నం కూడా వండుకొని వీలైతే లేవు మాకు. పోపులలో పోదామంటే కళ్ళలో తిరుగుతుంది. మళ్ళీ నీళ్ళు చేసుకోవాలి, సావాలన్నా బతకన్నా ఉండన్నా, మరి ఎటన్నా గుడిసెలు వేసుకొని పోవాలన్నా ఎట్లా చేయాలో చెప్పు. ఈ ముసలాళ్ళు ఏం చేయాలి? ఈ ముసలాళ్ళు ఎటు తోలుకోవాలి? ఆ? ఇట్లాంటి ముసలామెను ఏం చేయాలి? ఈ ముసలాన్ని ఏట ఎత్తుకోవాలి? ఎన్ని నీళ్ళు కావాలి? మా అత్తకు మంచం మీదకి లేస్తలే. నాలుగు బిందెలు నీళ్ళు కావాలి మా అత్తకు. ఏడ తేవాలి? మా అత్తకు ఏడ?